హాయ్ గైస్, విని ఊరు నుంచి వచ్చిందనమాట. వచ్చేటప్పుడు నా కోసం కాకినాడ కాజాలు తీసుకొచ్చింది. గైస్, ఈ రోజు స్పెషల్స్ వచ్చేసి డబుల్ కా మీఠా ఒకటి, ఇంకోటి కాకినాడ కాజా కోటయ్య స్వీట్స్ అక్కడ నుంచి తెచ్చింది మా విని. చూస్తారా? వద్దు, భయపడతారు. పర్లే. ఈవిడ మాత్రం జాలీగా బిర్యానీ దొబ్బి తింటుంది. అదేంటి ఖైదీ సినిమాలో తింటారు చూడు, అట్లా తింటుంది గైస్. ఎట్లా తింటుంది చూడు. నేనేమో అది వచ్చిందని చెప్పి డబుల్ కా మీఠా ఆర్డర్ పెట్టా. నా కోసం ఏమో కాకినాడ కాజాలు తెచ్చింది పాప. చూపిస్తా. ఊ వరి ఓ కాకినాడ కాజా కాజా ఇలా ఉంటాయి గైస్, భలే ఉంటాయి అసలు టేస్ట్గా, టేస్టీ టేస్టీ. డబుల్ కా మీఠా మొత్తం ఇలాగా ఫుల్ డ్రై ఫ్రూట్స్తో నింపేశాడు. టేస్ట్ చేద్దాం. కాకినాడ కాజా కాజా ఫుల్ ఫేమస్ కదా కాకినాడ కాజా కాజా. ఎంత బాగుంటుందో, నాకు చాలా ఇష్టం. నేను తన కోసం డబుల్ కా మీఠా పెట్టా. నైట్ టైం అన్నమాట. స్వీట్ల మీద స్వీట్లు లాగిచ్చేస్తున్నాం. మేము ఈ స్వీట్స్ ఎంజాయ్ చేస్తాం. బాయ్.